Hello friends, welcome back to our channel. జాతీయ క్వాంటమ్ మిషన్ ఎన్క్యూఎంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపింది. బుధవారం ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై ఒకటి మధ్య క్వాంటమ్ టెక్నాలజీ అభివృద్ధి పరిశోధనల కోసం ఈ మొత్తాన్ని ఖర్చు చేయనున్నారు. ఈ ఎనిమిదేళ్ల కాలంలో యాభై నుంచి వెయ్యి ఫిజికల్ క్యూబిట్స్తో ఇరవై నుంచి యాభై క్వాంటమ్ కంప్యూటర్లను అభివృద్ధి చేయనున్నట్లు కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ ప్రకటించారు. ఇంతకీ క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఏంటి? సాంకేతిక రంగంలో దీంతో ఎలాంటి మార్పులు చోటు చేసుకునున్నాయి? భారత్కు ఎలాంటి లాభం చేకూరనుంది? ఇటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. క్వాంటమ్ టెక్నాలజీ అనేది భౌతిక శాస్త్రం, ఇంజనీరింగ్ విభాగాల కలయిక. ఇది గణితం, భౌతిక శాస్త్రం, కంప్యూటర్ సైన్స్లోని మౌలిక అంశాల ఆధారంగా పనిచేస్తోంది. ఇందులోని క్వాంటమ్ మెకానిజం సూత్రాల ఆధారంగా కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేయొచ్చు. ఈ క్వాంటమ్ మెకానిజం శక్తిని పరమాణువుల సామర్థ్యంతో కొలుస్తాయి. ఇందులో ఫిజిక్స్లోని సాధారణ నియమాలు వర్తించవు. క్వాంటమ్ టెక్నాలజీలో మూడు భాగాలుంటాయి. అవి quantum computing, quantum communication, quantum sensing. సాధారణ కంప్యూటర్లు సున్నా ఒకటి ఆధారంగా పనిచేస్తే, క్వాంటమ్ కంప్యూటర్లు క్వాంటమ్ బిట్స్ లేదా క్యూబిట్స్ ఆధారంగా పనిచేస్తాయి. వేగం, ఖచ్చితత్వంతో పనిచేయడం క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రత్యేకత. క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా జరిగే సమాచార మార్పిడికి పటిష్టమైన భద్రత ఉంటుంది. క్వాంటమ్ కమ్యూనికేషన్ను సురక్షితమైన వ్యవస్థగా చెప్పొచ్చు. దీని ద్వారా ఇరువురి మధ్య జరిగే సంభాషణలు ఎవ్వరూ హ్యాక్ చేయలేరు. క్వాంటమ్ కమ్యూనికేషన్, క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ ద్వారా జరిగే సంభాషణలను ఎవరైనా హ్యాక్ చేయాలని ప్రయత్నిస్తే ఇందులోని భద్రతా వ్యవస్థ మెసేజ్ పంపిన వ్యక్తిని అప్రమత్తం చేస్తుంది. దీంతో మెసేజ్ డిలీట్ చేయడం లేదా అందులోని సమాచారం మరోలా మారిపోవడం జరుగుతుంది. క్వాంటమ్ సెన్సింగ్ సాయంతో ఖచ్చితత్వం, సున్నితత్వంతో కూడిన సెన్సర్ వ్యవస్థలను అభివృద్ధి చేయొచ్చు. కాంత క్షేత్రాలు, గురుత్వాకర్షణ తరంగాలను ఖచ్చితత్వం కొలుస్తాయి ఖచ్చితత్వంతో కొలుస్తాయి. ఇది ఆస్ట్రానమీ, ఫిజిక్స్లో పరిశోధనలకు ఉపయుక్తంగా ఉంటుంది. భవిష్యత్తులో క్వాంటమ్ టెక్నాలజీ అవసరాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఎన్ఎంను ప్రకటించింది. ఇందులో భాగంగా దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ప్రభుత్వ సంస్థల్లో quantum computing, cryptography, communication, sensing, metrology ఆధారంగా నాలుగు క్వాంటమ్ టెక్నాలజీ హబ్లను ఏర్పాటు చేయనుంది. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం ఆధ్వర్యంలో క్వాంటమ్ రంగానికి చెందిన శాస్త్రవేత్తలతో కూడిన ఓ ప్రభుత్వ కమిటీ ఈ హబ్లో జరిగే పరిశోధనలకు పర్యవేక్షిస్తుంది. రాబోయే మూడేళ్లలో రెండు వేల కిలోమీటర్ల క్వాంటమ్ కమ్యూనికేషన్ వ్యవస్థను నెలకొల్పడంతో పాటు ఎనిమిదేళ్ల కాలంలో ఇరవై నుంచి యాభై క్యూబిక్ క్వాంటమ్ కంప్యూటర్లను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేయనుంది. ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తోంది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఐదు దేశాలు మాత్రమే క్వాంటమ్ టెక్నాలజీ గురించి పరిశోధనలు సాగిస్తున్నాయి జాబితాలో ఉన్నాయి. తాజాగా భారత్ సైతం క్వాంటమ్ టెక్నాలజీపై పరిశోధనలు చేపడుతున్న దేశాల జాబితాలో చోటు దక్కించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.